పూర్ణాహుతి చేసే ముందు దిక్పాలకులకు బలి ఇవ్వాలి. అష్టదిక్పాలకులకి బలి ఇవ్వాలి మనం. ఈ బలిగా ఏమిస్తాం మనం? నిమ్మకాయ కోసి రెండు ముక్కలుగా అవుతుంది కదా, ఆ ముక్కలకి కుంకుమ అద్ది దాన్ని బలిగా సమర్పణ చేయొచ్చు. లేదా పులిహోర, పాయసాన్నం, గూడాన్నం, గారెలు ఇలాంటివి ఏవైనా సరే మనం బలిగా సమర్పణ చేయొచ్చు. ఇక్కడ ఎవరెవరికి సమర్పణ చేయాలండి? అష్టదిక్పాలకులకి ఎనిమిది మందికి సమర్పణ చేయాలి. వాళ్ళతో పాటు క్షేత్రపాలకుడు కూడా ఇవ్వాలి. అంటే తొమ్మిది మందికి బలి ఇవ్వాలి. అక్కడ ప్రతి దేవ ప్రతి చోటికి వెళ్ళి, అంటే తూర్పు దిక్కుకు వెళ్ళి అక్కడ చెప్తాం, ప్రాచ్యాందిశి ఇంద్రం దిక్పాలకం పతిపుత్ర పరివార సమేతం ఇంద్రం దిక్పాలకం ఇదం బలిం భక్ష ధ్వరం రక్ష అని ఆ మంత్రం చెప్పి ఆ బలి అక్కడ పెట్టేసి కాసిన నీళ్లు వదిలిపెట్టేస్తాం. దీనికి మనకి ఈ తొమ్మిది మందికి కూడా బలి ఇవ్వటానికి దాన్ని ముందు మనం సిద్ధం చేసుకోవాలి. మీరు పాయసాన్నమా, గుడాన్నమా, గుమ్మడికాయ ముక్కలు కూడా మీరు బలి ఇవ్వచ్చు. ఏవైనా సరే మీరు ఏం వదలుచుకున్నారో అవి. తర్వాత దేవతకి బలి. దేవతకి బలి అంటే దిక్పాలకులు బలి అయిపోయిన తర్వాత దేవతకి బలి ఇవ్వాలి. ఈ దేవతకి బలి ఇవ్వటం కోసం కొబ్బరికాయ, దాని పీచు అనేది పూర్తిగా తీసేలా, తోక కూడా ఉండకూడదు, ఇలా గుండ్రంగా అయిపోవాలి కాయ. అలా కొబ్బరికాయ కానీ లేకపోతే ఒక చిన్న గుమ్మడికాయ, సూర్య గుమ్మడికాయ అంటారు చూడండి, ఇంత గుమ్మడికాయలు దొరుకుతాయి మనకి, ఆ గుమ్మడికాయ అవి తీసుకుని వాటికి పసుపు రాసి కుంకుమ అలంకారం చేసి దాన్ని పెట్టుకోవాలి మనం. దాన్ని ప్రధాన దేవతగా బలిగా ఇవ్వాలి. ఆ తర్వాత ఇలా ఇవన్నీ కూడా మనం హోమం చేయటానికి కావలసినటువంటి వస్తువులు, వీటిని ముందు సిద్ధం చేసుకోవాలి. ఇక మనకు చిన్న అనుమానం వస్తుంది, ఆహుతులు ఇచ్చేటప్పుడు అంటే హోమం చేసేటప్పుడు మంత్రానికి స్వాహాకారం చెప్పాలా? మంత్రంలో స్వాహాకారం ఉంటే సరే, లేకపోయినప్పటికీ మరి మనం స్వాహాకారం చెప్పాలా? ఇక్కడ పరిస్థితి ఏమంటే, ఈ స్వాహాదేవి అగ్నిదేవుడి యొక్క శక్తి. మనం ఇచ్చే ఆహుతులన్నింటినీ కూడా అగ్నిదేవుడు ఈ స్వాహాదేవి ద్వారా ఆ దేవతకి చేరుస్తాడు. అందుకని స్వాహ అని మంత్రం చెప్తాం. ఇప్పుడు ఇంద్రుడికి ఆహుతిస్తున్నాం అనుకోండి, స్వాహకారం చేస్తాం ఆయన పేరు తర్వాత ఇంద్రాయ స్వాహ.
ఇంద్రాయ ఇదన్న మమ అంటే ఇది ఇంద్రుడికేను నాకు కాదు అనే మాట కూడా మనం చెప్తాం. మనం ఇచ్చే ఆహుతి ఇంద్రుడికి ఎడుతుంది, అది అది నాకు కాదు. ఇంద్రాయ స్వాహ ఇంద్రాయ ఇదన్న మమ, అగ్నయే స్వాహ అగ్నయ ఇదన్న మమ, వరుణాయ స్వాహ వరుణాయ ఇదన్న మమ, ఇలా మనం చెప్పాలి. అయితే ప్రతిసారి ఇదన్న మమ అనే మాట ప్రతిసారి చెప్తారా? చెప్పరు. ఓ నాలుగైదు సార్లు చెప్పేసి తర్వాత వదిలిపెట్టేస్తారు. మరి ప్రతి ఆహుతికి స్వాహాకారం చెప్పాలా? స్వాహాకారం చెప్పాలంటే చెప్పాలి. హోమం చేసేప్పుడు మంత్రం చెప్పి ఆ మంత్రం చివర స్వాహ అని చెప్పాలి. ఒకవేళ మంత్రంలోనే స్వాహాకారం ఉంటే అయినా సరే మళ్ళీ రెండోసారి చెప్పాలి. ఇప్పుడు ఎలాగంటే చిన్న ఉదాహరణ, గణపతి మంత్రం ఉంది. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతే వరవరద సర్వజనం మే వస్మానయ స్వాహ. ఈ స్వాహాకారం అనేది మంత్రంలో ఉన్నది. ఇప్పుడు మనం గణపతికి ఆహుతి ఇచ్చేటప్పుడు ఆ ఉండ్రాయిని పట్టుకుని ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతే వరవరద సర్వజనం మే వస్మానయ స్వాహ స్వాహ రెండోసారి స్వాహాకారం చెప్పాలి. స్వాహాకారం చెప్పకుండా దాన్ని అగ్నిలో సమర్పణ చేయకూడదు. ఇక మనం ఇలా ప్రతిసారి కూడా ఈ స్వాహాకారం అనేది చెప్తూ ఉండాలి. ఇప్పుడు మనం చేసే హోమంలో స్వాహాకారం చెప్తామా చెప్పమా? మనం చేసే హోమంలో స్వాహాకారం చెప్పం. ఎందుకని అంటే మామూలుగా వైదిక పరంలో వాళ్ళు చేసే హోమాలకు ఏం చేస్తారు అంటే ఇక్కడ అగ్ని ప్రతిష్టాపన వరకే చేస్తారు, ఇంకేం చేయరు. ఆ అగ్నిదేవుడు తీసుకెళ్ళి ఈ ఆహుతులు దేవతలు సమర్పణ చేయాలి. కానీ మనం అలా చేయటంలా మన యొక్క సులువు కోసం దేవతని ఇక్కడికి ఆవాహన చేస్తున్నాం. మనం ఏ దేవతకైతే ఆహుతులు సమర్పణ చేస్తున్నామో ఆ దేవతనే హోమగుండంలోకి ఆవాహన చేస్తున్నాం. ఆవిడే ప్రత్యక్షంగా చేయి చాపి పట్టుకుంటుంది మనం ఇచ్చే ఆహుతిని. కాబట్టి ఇంకా మళ్ళీ అగ్నిదేవుడు, మళ్ళీ వీళ్ళంతా ఎందుకు, ఈ స్వాహాదేవి వీళ్ళంతా ఎందుకు మనకి? అందుకని మనం చేసే పద్ధతిలో ఇప్పుడు దీంట్లో స్వాహాకారం చెప్పవలసిన పని విడిగా లేదు. మంత్రంలో స్వాహాకారం ఉంటే చెప్పండి అంతే, విడిగా స్వాహాకారం చెప్పవలసిన పని మాత్రం మనకేమీ లేదు.